మేలు చేయాల్సింది పోయి, మంచి చేయాల్సింది పోయి, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకుల అరెస్టుల మీద ఉన్న శ్రద్ధ ప్రజా పరిపాలన మీద ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. ఏదైతే డైవర్షన్ పాలిటిక్స్, చంద్రబాబు నాయుడికి ఎక్కడైనా ఇబ్బంది జరిగిందని చెప్తే ఆ విషయాన్ని పక్కదో పట్టించే విధంగా ఏదైతే కాశీబుగ్గలో సుమారుగా దాదాపు 6 చనిపోవడం మనందరం కూడా చూసాం శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గలో. ఆ యొక్క విషయాన్ని డైవర్ట్ చేసే విధంగా, ఆ విషయాన్ని తప్పుదో పట్టించే విధంగా ఈ కేసును పైకి తీసుకురావడం, ఈ కేసులో ఎటువంటి సంబంధం ఉందని చెప్పని అతన్ని ఈ కేసులో పెట్టారో కూటమి ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. జరుగుతున్న ప్రభుత్వం ఇది. అదేవిధంగా ఏదైతే చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలో ఇది మొదలైతే, ఇక్కడ ఇబ్రహీంపట్నంలో వివిధ చోట్ల కల్తీ మద్యం గురించి దొరికితే జోగి రమేష్ గారిని అరెస్ట్ చేస్తున్నారు. సాక్షాత్తు ఏదైతే జయచంద్రారెడ్డి ఉన్నారో తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్నారు తప్ప అతనికి ఎన్నికల అఫిడవిట్లో కూడా డిస్టిలరీస్ ఉన్నాయని చెప్పారు. అతనికి బీఫామ్ ఇచ్చేటప్పుడు కూడా ఎవరైతే ఈ జనార్దన్ ఉన్నాడో పక్కనే నుంచున్నాడు, అటువంటి వ్యక్తికి సంబంధం లేదంట. అంటే జోగి రమేష్ గారి ఏరియాలో ఉంటే మాత్రం అతనికి సంబంధం ఉంటుంది జోగి రమేష్ గారికి. ఏ విధమైన పరిపాలన జరుగుతుంది ఇక్కడ? ఏ విధమైన అక్రమ కేసులు పెడుతున్నారు? ఏ విధంగా ప్రతిపక్షాల గొంతులు నొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు? అంటే మీరు అరెస్ట్ చేస్తే జోగి రమేష్ గారు వ్యక్తి భయపడిపోయి ఆగిపోతారని చెప్పి మీరు అనుకుని భావిస్తున్నారా? తాత్కాలికంగా మీరు సంతోషం పొందొచ్చేమో, జోగి రమేష్ గారిని మీరు జైల్లో వేసాము జోగి రమేష్ గారిని చెప్పని. రేపు జోగి రమేష్ గారు బయటకు వచ్చిన తర్వాత తప్పనిసరిగా కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. జోగి రమేష్ గారు వచ్చిన తర్వాత తప్పకుండా కూటమి చేస్తున్న తప్పుల్ని మరింత రెట్టింపు ఉత్సాహంతో, రెట్టింపు స్పీడ్తో పనిచేస్తాడు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఒక వ్యక్తిని వారిని అవమానించే విధంగా వారికి ఎటువంటి సంబంధం లేని విషయాల్లో ఇక్కడ ప్రతి ఒక్కటి ఈరోజు మీరు చూసుకుంటే గత 15 నెలల నుంచి 16 నెలల నుంచి చూసుకుంటే ప్రతిదీ తప్పుడు కేసే, ఎక్కడ కూడా సాక్ష్యాధారాలు ఉండవు, కల్పితాలు. కేవలం ఈ హోమ్ డిపార్ట్మెంట్, పోలీసు వ్యవస్థ ఈ యొక్క సాక్ష్యాలు క్రియేట్ చేయడానికి సరిపోతుంది తప్ప ఎక్కడ ఈ వ్యవస్థ ఎక్కడ కూడా సరైన ప్రజల్ని భద్రత కల్పిద్దామని చెప్పని కానివ్వండి, పరిపాలన సరిగ్గా చేద్దామని కానివ్వండి, ఎక్కడ కూడా చేసిన పరిస్థితి లేదు. ఏదేమైనా కానీ ఇప్పటికే 16-15 నెలలు అయిపోవచ్చింది. ప్రజలకి ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన గురించి అర్థమైంది. ఏ పథకాలు అమలు చేయట్లేదు, గతంలో అనేక పథకాలు చెప్పి ప్రభుత్వం ఏర్పడ్డారు. కానీ వాటన్నిటిని కూడా తొంగలో తొక్కి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఒత్తిడి చేస్తే అరాకొర అమ్మఒడి వేస్తున్నారు. పెన్షన్లు చూసుకుంటే కనుక గతంలో కంటే తక్కువ పెన్షన్, జనరల్గా పెన్షన్లు అనేది పెరుగుకుంటూ పోవాలా, కాకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పెన్షన్లు తగ్గిపోవడం కానివ్వండి, ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు అమలు లేదు. ఊరికే అభివృద్ధి అనేది మనకు అమరావతి అమరావతి అని చెప్పిన గ్రాఫిక్స్లో ఊరికే దాదాపు చేసిన శంకుస్థాపనలు 10 సార్లు చేయడం, చేసిన ఓపెనింగ్లే 10 సార్లు చేయడం తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేదు. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, పరిపాలన గాడి తప్పింది. అందుకే ప్రజలు రానున్న రోజుల్లో ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారో తప్పకుండా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెబుతారని చెప్పని, ఏదైతే జోగి రమేష్ గారు మీద పెట్టిన అక్రమ కేసుని పూర్తిగా ఖండిస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా తప్పనిసరిగా ఎన్టీఆర్ జిల్లా తరపున కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కావచ్చు, అందరం కూడా మేము అండగా ఉంటామని చెప్పి కూడా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కార్యక్రమం మీద కూడా అక్రమ కేసులు అరెస్ట్ పెట్టారు. ఈ అక్రమ అరెస్టుల మీద, అక్రమ కేసుల మీద ఏ విధంగా న్యాయపరంగా, ఏ విధంగా పార్టీ పరంగా ముందుకెళ్తారు?
ఇప్పుడు ఆల్రెడీ మన ఏదైతే మన జోగి రమేష్ గారు వాట్సాప్ చాట్ అని చెప్పి బయటకు వచ్చింది, అది తప్పిదం అని చెప్పని డీజీపీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాము, సిపి ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాము. వాటి మీద చర్య తీసుకోరు. కానీ అధికార పార్టీ వాళ్ళు మీద మాత్రం ఏదైనా పోస్ట్ పెడితే వాళ్ళ ఫోన్లు తీసుకెళ్ళిపోతున్నారు, ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడుతున్నారు.
తండ్రి చనిపోతే, తండ్రి చనిపోతే వచ్చారు.
అదే వాళ్ళ తండ్రి గారు చనిపోతే లండన్ నుంచి వచ్చాయంట కుర్రోడు, అంత్యక్రియలకు వస్తే, అంటే వీళ్ళకి మానవత్వం అనేది లేదని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అంటే వ్యక్తిగత స్వేచ్ఛ గతంలో చెప్పాడు చంద్రబాబు నాయుడు, సోషల్ మీడియా మీద సంకెళ్ళు వేస్తున్నారు, అదేవిధంగా ఎక్కడా కూడా స్వేచ్ఛ లేదని చెప్పనేది. అప్పట్లో ఇటువంటి కేసులు కానీ ఎప్పుడు కూడా గత 5 సంవత్సరాలు ఎప్పుడు జరగలా. కానీ ఈసారి ఏ పోస్ట్ పెట్టినా కానివ్వండి, ఏం మాట్లాడినా కానివ్వండి, police case, notice, enquiry, arrest. ఏంటి అసలు ఇది? అంటే పత్రికా స్వేచ్ఛ ఏమైపోయింది? అంటే మాట్లాడుకున్న వాళ్ళకి అసలు స్వేచ్ఛ లేదా? ప్రతిదీ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం చెప్పింది తందానా తందానా అని చెప్పి అనాలా? చేసిన తప్పులు ఎత్తు చూపెడితే చాలు కేసు పెడతాం. తప్పకుండా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. ఎవరైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ తప్పుడు కేసులు పెట్టి సోషల్ మీడియా మీద హెరాస్మెంట్ చేస్తారో దాన్ని న్యాయపరంగా ఎంతవరకైనా సరే మా పార్టీ ముందుకెళ్తుందని మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాం.